విజయవాడ ఇంద్రకీలాద్రిపై విజయదశమిని పురస్కరించుకుని అమ్మవారు రాజరాజేశ్వరి దేవిగా భక్తులకు దర్శనమిస్తున్నారు. దసరా ఉత్సవాల సంపూర్ణ పుణ్యాన్ని అందరికీ అందింపజేసే అపరాజితాదేవిగా, చల్లని తల్లిగా కనకదుర్గమ్మ రాజరాజేశ్వరీ దేవి అలంకారంలో భక్తులను అనుగ్రహిస్తున్నారు. సకల శుభాలు, విజయాలు అమ్మవారి దివ్య దర్శనం ద్వారా లభిస్తాయనే విశ్వాసంతో వేలాదిగా భక్తులు, భవానీలు ఇంద్రకీలాద్రికి తరలివస్తున్నారు.
అనేక కోట్ల సూర్యుల కాంతి, అనేక కోట్ల చంద్రుల కాంతి కలిసినటువంటి దివ్యమైనటువంటి కాంతులతో అమ్మవారు ప్రకాశిస్తూ ఆమె యొక్క నివాస స్థలం మణిద్వీపం. మణిద్వీపంలో కామేశ్వరుడి యొక్క వామభాగంలో ఆ అమ్మవారు ఐదుగురు దేవతలు కలిగినటువంటి సింహాసనం మీద ఉంటూ లోకాలను ఏలుతూ ఉంటుంది. అనేక కోటి బ్రహ్మాండ నాయిక ఆమె శ్రీచక్ర సంచారిణి. అటువంటి ఆ అమ్మవారిని ఈ రోజున విజయదశమి రోజున మనం దర్శించుకుంటూ ఉన్నాం. విజయదశమి అంటే అఖండమైనటువంటి విజయాన్ని ప్రసాదించేటువంటి ఈ దశమి. ఈ దశమికి విజయ అనేటువంటిది బిరుదునామం. కాబట్టి ఏంటంటే ఈ రోజున అమ్మవారిని చక్కగా పరమశాంత స్వరూపంతో ఉన్నటువంటి తల్లిని మనం దర్శించి అమ్మవారి అనుగ్రహంతో సర్వాభీష్ట సిద్ధిని పొందగలం. అమ్మవారు అనేక కోటి బ్రహ్మాండాలు ఏలుతూ సర్వ అభీష్టములతో పాటు సామ్రాజ్య సిద్ధిని కూడా ఇచ్చేటువంటి తల్లి ఆ అమ్మవారు. చివరిగా జ్ఞానమిచ్చి ముక్తిని ఇచ్చేటువంటి తల్లి. అటువంటి ఆ జగన్మాతను మనం దర్శించినట్లయితే అమ్మ అనుగ్రహంతో సర్వాభీష్ట సిద్ధితో పాటు తత్వజ్ఞానం కూడా కలుగుతుంది.